Jaganmohan Reddy బయట రావాలంటే ఒక శవం లేయాలా, లేకపోతే ఈయన వచ్చిన తర్వాత యాత్రలో 2 శవాలన్నా లేయాలా? ఏందయ్యా జగన్మోహన్ రెడ్డి, నిన్న వచ్చినటువంటి నీ ఓదార్పు యాత్రలో వాడు ఎవడో ఒక పిచ్చోడు 2029లో మేము అధికారంలోకి వస్తే మేము నరుక్కుంటా పోతాం గంగమ్మ జాతర దగ్గర నరుక్కున్నట్టు అని చెప్పి వాడు ఒకడు మాట్లాడితే పిలిచి మందలించకుండా వాడి గడ్డి పెట్టకుండా దాన్ని నిన్న మళ్ళా నువ్వు సమర్థిస్తావా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు రాజకీయాలంటే? గొడ్డల పోటుని గుండు పోటుగా చేసిన ఉంటే గొప్పవాళ్ళు మీరు. సారీ, గొడ్డల పోటుని గుండు పోటుగా చేసినట్టే గొప్పవాళ్ళు మీరు. నేను ఒకటే చెప్తున్నా, మీ జీవితాంతం కొబ్బరి బోండాలు నరుక్కునేదానికి తప్ప జగన్మోహన్ రెడ్డి గారు మీ జీవితాంతం మీరు మీ మంది మార్బలం కొబ్బరి బోండాలు నరుక్కునేదానికి, పరోటా పిండి పిసుక్కునేదానికి తప్ప మీ శేష జీవితం దానికే సరిపోతుంది. ఏంది బుద్ధుండి మాట్లాడుతున్నారా? ఇంకొక ఆంబోతు, నీ పార్టీకి సంబంధించిన ఒక ఆంబోతు రోడ్డు మీద దొల్లుతూ పోలీసులు విధులు నిర్వహించకుండా బ్యారిగేడ్లు వేసి పక్కన వేస్తున్నారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఒక మంత్రిగా పనిచేసినటువంటి అంబటి రాంబాబు గారు, ఒక ప్రజాప్రతినిధి ఉన్నటువంటి మీ పార్టీకి సంబంధించిన నాయకుడు, పోలీసులు యాత్రకి 5 మందికి ఆయన అనుమతి అడిగింది, 5 వాహనాలకి. ఎవరన్నా ఓదార్పు యాత్రకి, ఎవరిన ఇంటికి పలకరించేదానికి వేల మందితో పోతావా? రేపు నరేంద్ర మోడీ గారి సభ జరుగుతోంది విశాఖపట్నంలో. విశ్వమంతా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తోంది. ఒక మంచి వాతావరణంలో ఆంధ్రప్రదేశ్ని యోగాంధ్రప్రదేశ్గా చేసేదానికి మా ఎన్డీఏ కూటమి ముందు పోతుంటే 2 రోజుల ముందు నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఏదో శాంతి భద్రతలు విఘాతం కలిగించేదానికి ఒక ప్రీ ప్లాన్డ్ ముందు చూపుతో మందుబాబుని తీసుకొని వచ్చి అరాచకం చేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేశాడు. సిగ్గుండాలి. రాజకీయాల్లో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశావు. 2019 నుంచి 2024 వరకు 5 కోట్ల మంది ఆంధ్రులకి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశావు. ఏ విధంగా ఉండాలి? ఈరోజు నీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. నువ్వు కేవలం పులివెందులకి శాసనసభ్యుడు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఓదార్పు యాత్ర పేరుతో ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల్ని ఉద్దేశపూర్వకంగా భంగం కలిగించి తద్వారా ఆంధ్రప్రదేశ్లో ఏదో జరిగిపోతోంది, ఏదో జరుగుతుందని చెప్పి ఒక దుష్ట ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తావు. ఈరోజే కాదు, మా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత కేవలం 40 రోజుల్లో మిత్రులారా, కేవలం 40 రోజుల్లో ఢిల్లీ వీధులకి ఎక్కి ఢిల్లీ వీధులకి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు లేదు, హత్యా రాజకీయాలు జరుగుతున్నాయని చెప్పి ఒక అబద్ధపు అసత్య ప్రచారాన్ని ఢిల్లీలో ఆ రోజు తీసుకుని వెళ్ళావు. అది ఎవరు నమ్మలా. ఒక చిన్న టెంట్ వేసుకొని నువ్వు ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులను కలుసుకొని ఒక ఫోటో ఎగ్జిబిషన్ పెట్టుకున్నావు ఆ రోజు. ఆ రోజు నుంచి మేము గమనిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి కానీ వారి ఆలోచన విధానం కానీ మారలేదు. చాలామంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అంటున్నారు, ఎస్ జగన్మోహన్ రెడ్డి నిజస్వరూపం బయటపడింది అని. స్ప్లిట్ పర్సనాలిటీ, అదే సినిమా కూడా ఉంది ఒకటి, అపరిచితుడు. అలాంటి అపరిచితుడికి care of address Jaganmohan Reddy అంటున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇది మేమంటున్నది కాదు, మేమేదో ఆయనకి ఇచ్చినట్టు బిరుదు కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు స్ప్లిట్ పర్సనాలిటీ అంటారు. ఎప్పుడు ఏ విధంగా ఎట్లుంటాడో తెలీదు. నిన్న ప్రెస్లో మాట్లాడుతూ అది ఏంది రపరపరప నరిగితే తప్పేముంది అంటాడు. ఏందయ్యా, జంతువులు నరికితేనే తప్పు, జంతుబలే నిషేధం, ఇప్పుడు చట్టాలు ఉన్నాయి. అలాంటిది ఒక బుద్ధి లేనోడు నీ కార్యకర్త ఒక ప్లే కార్డు పెట్టుకొని ఎత్తే వాడిని పిలిచి గడ్డి పెట్టాల్సింది పోయి దాన్ని సమర్థిస్తూ నిన్న మాట్లాడడం ఇది మంచిది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకి అనర్హుడుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. రాజకీయాలు అనర్హుడు నువ్వు. నువ్వు ఇప్పుడు ఆటవిక రాజ్యంలో లేవు జగన్మోహన్ రెడ్డి. ఆటవిక రాజ్యం అంటే ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల ముందు ఇలా దాన్ని ఏమంటారు, ఒక మారణాయుధాలు పెట్టుకొని దాడులు చేసుకునేవాళ్ళు. ఈరోజు యాంత్రిక యుగంలో ఉన్నాం మనం, డిజిటల్ యుగంలో ఉన్నాం. ఏ విధంగా ఉంది డెవలప్మెంటు, ఏ విధంగా ప్రపంచం ముందుకు పోతూ ఉంది, రాజకీయాల్లో ఏ విధంగా ఉండాలి అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి రోజు రోజుకి మితిమీరిపోతూ ఉంది. నాకైతే డౌటు, ఓటమి చెందిన తర్వాత వైసీపీ పార్టీ ఫ్యాన్ రెక్కలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు విరిచేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మానసిక స్థితి సరిగ్గా లేదేమో అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. ప్రజలు ఇవ్వాల్సినటువంటి ప్రతిపక్ష నాయకుడు హోదా నాకు కావాలా నాకు కావాలని చెప్పి ఏదో చిన్నపిల్లకాయలు చాక్లెట్ అడిగినట్టు నాకు ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. అయ్యా, అది ప్రజలు ఇవ్వాలా? నువ్వు ప్రజల ఇష్టాలు ప్రజల కష్టాలు తెలుసుకొని నువ్వు 2019 నుంచి 2024 వరకు నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేస్తుంటే ఖచ్చితంగా నీకు ఏదో ఒకటి ఇచ్చి ఉంటారు. నేను చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది, ఏ రాజకీయ నాయకుడైనా సరే మంచి పని చేసి ప్రజల గుండెల్లో ఉండాలనుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఇంటి గోడలపైన మాత్రం మిగిలిపోయాడు. ఒక సక్సెస్ఫుల్ సీఎంగా కాకుండా గోడలపై స్టిక్కర్ సీఎంగా మిగిలిపోయాడు.
అది ఆయన ప్రజలు 151 స్థానాలు ఇచ్చారయ్యా నీకు, నువ్వేదో మంచి చేస్తావని చెప్పి, నీ వల్ల ఆంధ్రప్రదేశ్కి మంచి జరుగుతుందని చెప్పి 151 స్థానాలు ఇస్తే 5 సంవత్సరాల్లో అన్నపూర్ణ ప్రదేశ్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని అరాచక ప్రదేశ్గా, అవినీతి ప్రదేశ్గా, గంజాయి ప్రదేశ్గా, మధ్యాంధ్ర ప్రదేశ్గా, పూర్తిగా ఆంధ్రప్రదేశ్ని అంధకార ప్రదేశ్గా చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఈరోజు సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ